హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మనం టెంపుల్కి వెళ్ళినప్పుడు కొబ్బరికాయ కొడతాం కదా, అట్లా పచ్చి కొబ్బరి తీయనీక రాకుండా కష్టపడుతున్న వారికి ఈ వీడియో చూడండి. మా మిస్సెస్ చాలా ఈజీగా స్టవ్ మీద హీట్ చేస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ కింద చిప్ప, ఇది ఈ చిప్ప బ్లాక్ అయ్యేంత వరకు కాల్చేసి స్పూన్తో కానీ చాకుతో కానీ ఈజీగా తీయొచ్చండి. ఎలాగనో నీకు చూపిస్తానండి, చూడండి. ఓ ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత ఇలాగనే ఈ వీడియోలో మీకు కానీ కాల్చిన తర్వాత ఏది రాలేదనుకో, మీ ఇష్టం అండి. కామెంట్లో మీ ఇష్టం, ఏ రూపంలోనైనా నన్ను ఏమన్నా అనొచ్చండి. ఈజీగా వచ్చేస్తుందండి. మేము ట్రై చేశాము, అందుకే ఈ వీడియో తీస్తున్నాము. చూడండి, కాల్చింది కదా. చూడండి, బ్లాక్ బ్యాగ్ తిప్ప తిప్పు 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 అదో చూడండి, బ్లాక్ అయింది. దమన తీసుకురా. రెండు చిప్పలు కాల్చిందండి మా భార్య. చూడండి ఈజీగా, అద్ద చూడండి లేసేసింది. అట్లా ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి, అదో ఇదండి కాల్చింది చూడండి. అదో ఇంకొకటి, అది అది కూడా అదే, అది కూడా అది కూడా ఇదో చూడండి. ఇప్పుడు దానికి కాల్చినది, ఇది వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం అంత లోపల కాల్చినది తీసింది, అది కూడా తీస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి.